ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రంలో 507వ నామం పీతవర్ణ. ఓం పీతవర్ణాయై నమః. పీతవర్ణము అంటే పసుపు పచ్చని రంగు. పసుపు పచ్చని రంగుతో ప్రకాశించే శరీరం కల తల్లి అని అర్థం. అంటే స్వర్ణవర్ణ ఛాయతో ఉన్న తల్లి. స్వర్ణం అంటే బంగారు వర్ణముతో ప్రకాశించే తల్లి. ఇటువంటి శరీర వర్ణం సౌందర్యాన్ని ఎక్కువ ద్విగుణీకృతం చేస్తుంది. ఈ నామంలో స్వాధిష్టానంలో కొలువై ఉన్న తల్లి ఏ వర్ణంతో ప్రకాశిస్తారో మనకి తెలియజేస్తున్నారు. మనం ఇంతకు ముందు నామాల్లో విశుద్ధి చక్రంలో కొలువై ఉన్న తల్లి రక్తవర్ణంలో ఎరుపు రంగుతో ప్రకాశిస్తారని, ఆ తర్వాత అనాహతంలో కొలువై ఉన్న తల్లి రక్తము అధిష్టానంగా శ్యామల వర్ణంతో ప్రకాశిస్తారు అని, తర్వాత మణిపూరకంలో ఉన్న తల్లి రక్తవర్ణంతో ఎరుపు రంగుతో ప్రకాశిస్తారని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు స్వాధిష్టానంలో కొలువై ఉండే తల్లి పీతవర్ణంతో ప్రకాశిస్తున్నారు అని వశిన్యాది వాగ్దేవతలు తెలియజేస్తున్నారు. పీతవర్ణం అంటే పసుపు రంగు, బంగారు వన్నెతో కలిసిన వర్ణంలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రకాశించే అమ్మవారు మనం అనేక జన్మల నుండి వెంట తెచ్చుకున్న పాపపుణ్యాలను మన చేత అనుభవింపజేసి కర్మక్షయం అయిన తర్వాత అమ్మవారి యొక్క పాదపద్మములను చేరుకోగల సంస్కారాలను మనకు అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా సాధకుడు తన యొక్క ప్రజ్ఞాపాఠవాలను ఈ సమాజంలో ప్రదర్శించే శక్తియుక్తులను ఈ అమ్మవారే అనుగ్రహిస్తుంది. అటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.